ఎస్సీ వర్గీకరణ కోసం చేసిన పోరాటం అనేది ఇవాళ సఫలీకృతమైంది. మరి అందరికీ కూడా దీంట్లో మరి ఎవరైతే సహకరించారో అందరికీ కూడా ధన్యవాదాలు. ఇవాళ ఎంతమంది మొహాలలో ఆనందం వ్యక్తమవుతోంది, చాలా సంతోషము. మరి ఏదైతే మరి తెలంగాణలో మరి ఎస్సీలతోటి సమావేశం ఏర్పాటు చేసి దానికి మోదీ గారిని ముఖ్య అతిథిగా మందకృష్ణ మాదిగ గారు రప్పించారు. ఆ సమావేశంలో మోదీ గారు మందకృష్ణ మాదిగ గారిని అక్కున చేర్చుకొని ఏదైతే మీ న్యాయమైన కోరిక మరి వర్గీకరణ రిజర్వేషన్ ABCD దానికి ఖచ్చితంగా మేము చేసి తీరుతామని చెప్పి ఆ మీటింగ్ లోన ప్రామిస్ చేయడం జరిగింది. అదే విధంగా ఇవాళ కేంద్రకు సంబంధించినటువంటి సొలిసిటర్ జనరల్ కూడా తన వాదనలు సుప్రీంకోర్టులో వినిపించి ఇవాళ వర్గీకరణ చట్టానికి జడ్జిలు కూడా అనుకూలమైన తీర్పు ఇవ్వటం కూడా చాలా సంతోషకరమైన విషయము. ముఖ్యంగా మోదీ గారు ఏదైతే వెనుకబడిన కులాల వైపు బీసీకి రాజ్యాంగ చట్టబద్ధమైన హక్కు, హోదా ఎలా కల్పించారో, అలానే ఇవాళ ఎస్సీలు పడుతున్న ఇబ్బందులు, వాళ్ళ పోరాటాలను గమనించి కూడా ఇవాళ ఏదైతే ఆయన మాట ఇచ్చారో ఆ హామీ నిలబెట్టుకున్నారు. అలానే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా చట్టం తెచ్చి ఇవాళ అందరికీ కూడా న్యాయం చేయడానికి కట్టుబడి ఉన్నానని చెప్పడం కూడా ఈ రోజు చాలా సంతోషకరమైన విషయము. నేను ముఖ్యంగా చెప్పగలిగిందంటే, ఇక్కడ ఎన్నికల ముందు మరి ఎన్డీఏ ప్రభుత్వం మరి కాలువ శ్రీనివాసులు అన్న గారు నన్ను పిలవటము, తర్వాత జనసేన అధ్యక్షుడిని పిలవటము, మీ ముగ్గురం కలిసి మొట్టమొదటిసారి ఒక పత్రికా సమావేశంలోనే ఇక్కడ పాల్గొనటం జరిగింది. ఆ పత్రికా సమావేశంలో కూడా నేను ఎస్సీ వర్గీకరణ గురించి ఖచ్చితంగా మాట్లాడటం జరిగింది. ఆ ఎస్సీ వర్గీకరణలో నేను ఒకటే విషయం చెప్పాను, ఏదైతే మోదీ గారు హామీ ఇచ్చారో, ఇంతవరకు ఏ ప్రధానమంత్రి చేయంది మీకు మోదీ గారు హామీ ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఇది వర్గీకరణ జరిగి తీరుతుంది. మీ న్యాయమైన కోరికలు ఏదైతే ఉందో అది నెరవేరి తీరుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఎన్డీఏ ప్రభుత్వానికి సపోర్ట్ చేయండి. ఈ నియోజకవర్గంలో కాలువ శ్రీనివాసులు అన్న గారిని అత్యంత మెజారిటీ తోటి మీ ఎస్సీలు అందరూ కూడా సహాయ సహకారాలు అందించాల్సిందని కూడా అక్కడికి వచ్చినటువంటి ఎంఆర్పీఎస్ నాయకులు నేను అభ్యర్థించడం జరిగింది. మీటింగ్ అయిన తర్వాత కూడా నాయకులు అక్కడే నన్ను కలిసి ఈ వర్గీకరణ విషయం మీద మీరు చాలా బాగా స్పందించారు, చాలా చక్కగా చెప్పారని కూడా నన్ను అభినందించడం జరిగింది. ఏదైతేనేమి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇంత త్వరగా కూడా ఇది కల సాకారం కావడం అన్నది మన అందరం కూడా దీన్ని సంతోషం వ్యక్తపరచాల్సిన సమయము. ప్రతి ఒక్కరి మద్దతు, ప్రజలందరూ కూడా దీనికి హర్షం తెలియజేస్తున్నాము. మేము కూడా భారతీయ జనతా పార్టీ తరఫున మందకృష్ణ మాదిగ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ప్రధానమంత్రి మోదీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.